దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను, ఆరోగ్యముగాను, ఆనందముగాను, సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపు నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దైనందినటువంటి జీవితంలో సమస్త పరిస్థితుల నుండి, దుర్నీతి నుండి మిమ్మల్ని విడిపించి, మిమ్మల్ని పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, సర్వసమృద్ధిలోకి మిమ్మల్ని నడిపించి, భద్రపరిచి, స్థిరపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రభు కృప మనకందరికీ తోడయుండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తము మేలు చేయువాడు దేవుని సంబంధి, మేలు చేయువాడు దేవుని సంబంధి అనేటువంటి మాట నిమిత్తమై ఈ దినాన మనం కొద్దిసేపు పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా కొద్ది మాటల్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మేలు చేయువాడు దేవుని సంబంధి అనంటే, మేలు చేయని వాడు దేవునిని చూచినవాడు కాదు, దేవుని ఎరిగినవాడు కాదు, దేవునిని అనుభవించినవాడు కాదు అనేటువంటి అర్థం వస్తుంది. ఈ మేలు చేయువాడెవడు అనంటే దేవునిని ఎరిగి, దేవుని నీతిని తెలుసుకుని, దేవుని మనస్సును తెలుసుకుని, ఆయన నరులుగా మనం పాపము చేసినప్పుడు ఎలా మనకి పాప క్షమాపణ అనుగ్రహించాడో, ఎలా మన హృదయ వేదన భారముతో మనం నిండుకొని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపియక మన లోపములన్నిటిని ఆయన ప్రేమతో కప్పిపుచ్చి, ఆయన పరిశుద్ధ రక్తముతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మన లోపములను మనుషుల వలె తమి అంటే తమేకంగా ఎత్తి చూపించక, అదే పనిగా ఎత్తి చూపించక వాటన్నిటిని మరుగు చేసి మనల్ని ఏక ప్రేమతో ప్రేమించినటువంటి దేవునిని గుర్తెరిగినటువంటి మనిషే మేలు చేయు సంబంధి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని పట్టుకోవడానికి రాజు దగ్గర ఉన్నటువంటి ఆ సైన్యం ఏదైతే ఉందో, రాజు దగ్గర ఉన్నటువంటి ఆ యుద్ధ మార్బలము చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ సైనికులు యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో ఉన్నటువంటి ఒకడైనటువంటి పేతురు యేసుక్రీస్తు ప్రభువారికి హాని జరుగుతుందేమో అన్నటువంటి విషయాన్ని తలంచుకొని ఆ విషయంలో అతను ఏదైనా సహాయపడగలుగుతాడా అనేటువంటి ఆలోచన తనకు వచ్చిందేమో తెలియదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకున్నటువంటి వ్యక్తి కుడి చెవిని తెగనరికాడు పేతురు గారు. మరి ఈ విషయాన్ని గమనించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, ఆ సందర్భంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తనకి హాని చేయడానికి వచ్చినటువంటి వ్యక్తిని స్వస్థపరిచాడు అన్నటువంటి విషయం మనం బాగా గుర్తెరిగాం.
ఆ వ్యక్తి చెవి తెగ నరికినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పేతురుని గద్దించి ఆ గాయపడినటువంటి వ్యక్తిని స్వస్థపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కీడు చేయుచున్నటువంటి మనిషికి, అంటే అన్యాయముగా ఆయనని శిలువ మరణానికి అప్పచెప్పడానికి రాజు అంటే జనులు ప్రయత్నించినప్పుడు రాజు కూడా దాని గురించి విచారణ చేయడానికి కొంతమంది సైనికులని యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకురమ్మని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి పంపించినప్పుడు దేవుడు ఆ హాని చేసినటువంటి వ్యక్తిని, ఆయన్ని పట్టుకోవడానికి ముందుకు అడిగేసి అడుగు వేసినటువంటి వ్యక్తిని స్వస్థపరుస్తూ, ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభువారిని అప్పచెప్పడానికి ప్రయత్నం చేశాడో ఆ వ్యక్తికి కూడా ఏ హాని తలపెట్టలేదు యేసుక్రీస్తు ప్రభువారు. ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించాడో, డబ్బుకి అమ్ముడిపోయి ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభువారిని శిలువ మరణానికి అప్పచెప్పడానికి దిగజారాడో ఆ మనిషిని కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏ హాని గురి చేయలేదు ఆ మనిషికి. ఈ దినాన యేసుక్రీస్తు ప్రభు రూపములోనూ ఆయన గుణగణాలు కలిగి ఆయన ప్రేమను ఎరిగినటువంటి ఒక క్రైస్తవ వ్యక్తిగా మనం ఏ ప్రేమను కనపరుస్తున్నాం? మనం ఏ మేలు ఇతరులకు చూపిస్తున్నాం? ప్రియ దేవుని జనాంగమా, దేవుని ప్రేమను గుర్తెరిగి కూడా నీ కుటుంబీకులను నువ్వు ప్రేమించకపోతే, దేవుని ప్రేమను గుర్తెరిగి కూడా నీ భార్యను నువ్వు ప్రేమించలేకపోతే, నీ భర్తను నువ్వు ప్రేమించలేకపోతే, నీ బిడ్డల్ని నువ్వు దగ్గర చేర్చుకోలేకపోతే, ఒక కుటుంబము నీకు ఉండి కూడా, ఒక వ్యవస్థ నీకు ఉండి కూడా లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో నీవు నీ కుటుంబాన్ని పక్కన పెట్టి నీ బాధ్యతని నెరవేర్చకుండా, నీకు కలిగినది దేవుడు నీకు ఇచ్చిన దానిని నువ్వు భద్రపరచుకోకుండా నీకు ఇష్టానుసారముగా జీవిస్తున్నటువంటి రోజుల్లో నీవు జీవిస్తున్నట్లయితే నీవెవరి సంబంధివో నేను నీకు చెప్పవలసిన అవసరం లేదనుకుంటాను. ప్రభు ఎందుకు ఈ మాటలు మనతో మాట్లాడుతున్నాడో, మనలో ఎక్కడ లోపముందో దాన్ని సరిచేసుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడేమో. నీలో మొదట దేవుడు చూసినటువంటి ప్రేమని ఇప్పుడు దేవుడు చూడట్లేదేమో. ఎందు నిమిత్తమై దేవుడు ఈ మాటలు మనతో మాట్లాడుతున్నాడో ఒకసారి మనల్ని మనం స్వపరిశీలన చేసుకుందామా? ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను రాసినటువంటి మూడవ పత్రికలో చాలా క్లియర్గా భక్తుడికి తన శిష్యునికి యోహాను గారు రాస్తున్నారు. యోహాను రాసినటువంటి పత్రిక మూడవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో, ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకునుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాదు. ఈ దినాన దేవుడు ఉన్నాడు అనేటువంటి స్పృహ కలిగి జీవిస్తున్నటువంటి ఓ యవనస్తుడా, ఓ యవనస్తురాలా, ఓ అక్క, అన్న, చెల్లి, తమ్ముడు, నేను చెప్పగలిగేటువంటి మాట ఏంటి నన్నంటే, దేవుడు ఉన్నాడు అనేటువంటి స్పృహ కలిగి, దేవుడే నన్ను ఇంకా కాపాడుతున్నాడు అనేటువంటి విశ్వాసము కలిగి ఏ పనులు చేస్తున్నావు నువ్వు?
ఏ కార్యములో నీ చేతులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు? ఎక్కడ దేవునికి ఇష్టం లేనటువంటి పనులు జరుగుతున్నాయో అక్కడ నిలబడడానికి పరిగెడుతున్నావా? లేదా దేవుడు ఎక్కడికైతే నిన్ను వెళ్ళమంటున్నాడో, దేవుడు ఏ స్థితినైతే నిన్ను బ్రతకమంటున్నాడో ఆ స్థితిని బ్రతక్క లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో దేవునిని చూచి కూడా, అంటే దేవుని గుర్తెరిగి కూడా, దేవుడు రూపములో నేను చేయబడ్డాననేటువంటి ఆలోచన స్పృహ కలిగి కూడా లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో మమేకమై జీవిస్తున్నావా? మనుషులు ఉన్నప్పుడు ఒకలా, మనుషులు లేనప్పుడు ఒకలా ప్రవర్తిస్తున్నామా? ఎలా ఉన్నాం మనం ఈ దినాన? నా జీవితంలో నాకు ఎటువంటి సంతోషము లేదు, నా జీవితంలో ఎటువంటి ఆనందము నాకు లేదు అనేటువంటి భక్తి చేస్తూ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని బిడ్డగా, దేవుని సన్నిధిలో నుండి బయటకు వచ్చిన తర్వాత లోక సంబంధమైనటువంటి బిడ్డ బిడ్డగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్నావా? నీ విశ్వాస పరిమాణాన్ని దేవుడు కొలవడం ప్రారంభం చేస్తే దేవునిని ప్రేమించే విధానంలో, దేవుని కార్యాలు చేసేటువంటి విధానంలో నువ్వు ఎలాంటి పాత్రను పోషిస్తున్నావు అనేటువంటి దేవుడు నిన్ను పరిశీలన చేసి కనుక చూసినట్లయితే నీ స్థితి నా స్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించావా? దేవుడు అటువంటి వాటిని వేటిని పట్టించుకోకుండా విడిచిపెడుతున్నాడు కనుకనే ఈ రోజుకి నువ్వు నేను నిర్మూలము కాక సజీవ లెక్కలో ఉన్నావేమో. దేవుని ప్రేమను గుర్తెరిగినటువంటి మనము ఆ ప్రేమని కుటుంబీకులకు పంచలేక, ఇతరులకి పంచలేక, ఆయన ప్రేమని సంపూర్తిగా మనం అనుభవించలేక ఓ భయంకరమైనటువంటి శాపాన్ని అనుభవిస్తున్నావేమో. ఏ స్థితిలో మనం ఉన్నామో దేవుడు మనల్ని పరిశీలన చేసుకోమని ఈ వాక్యాన్ని మనకు అందిస్తున్నాడేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆశీర్వాదములు పొందుకోవాలంటే ఒక పాత్రని మనం నింపాలి అంటే ఆ పాత్ర ముందు ఖాళీ అవ్వాలి. ఆ పాత్ర ఎంటీ అయిన తర్వాతే దాంట్లో ఏదైనా పోయడానికి, దాంట్లో ఏదైనా నింపడానికి నీకు సౌలభ్యం ఉంటుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైనటువంటి నేర్పరితనము, లోక సంబంధమైనటువంటి చెడు కార్యాలు నీ శరీరంలోను నీ హృదయంలో నిండుకొని ఉన్నప్పుడు దేవుడు లోపలికి రావడానికి, దేవుడు నిన్ను దర్శించడానికి, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఎక్కడ చోటు ఉంటుంది? ఈ దినాన నా జీవితంలో నేను అనుకున్నది కాక అనుకోనిది జరుగుతుంది, నేను ఏదైతే తలంచలేదో అదే జరుగుతుంది అనేటువంటి ఆలోచన నీకు కలిగి ఉండొచ్చు. నువ్వు దేనితో నిండుకొని ఉన్నావు? దేవుడు ఆయనకు ఇష్టము చొప్పున నరుణ్ణి సృజించాడు. వాని పాదముల క్రింద దాన్ని ఏలడానికి వాడి వానికి అధికారం ఇచ్చాడు. ఆయన చేతి సృష్టి మీద మనిషి మనుషునికి అధికారం ఉంది. కానీ ఈ దినాన సృష్టిని ఏలవలసినటువంటి మనిషి సృష్టిలో జరుగుతున్నటువంటి కార్యాల నిమిత్తమై ఆలోచనలు ఆలోచిస్తూ ఆ ఆలోచనలకి అనుగుణంగా ఆ సృష్టికి సంబంధమైనటువంటి కోరికల వైపు మరలింపబడి సృష్టికర్తను మరిచిన స్థితిలో ఉన్నాడు.
ఈ దినాన నువ్వే స్థితిలో ఉన్నావో నీకే తెలుసు, నువ్వే పరిస్థితిలో ఉన్నావో నీకే తెలుసు. దేవుని గుర్తెరిగినటువంటి నీ కుటుంబము శాపం అనుభవిస్తుందేమో. దేవుని ప్రేమను రుచి చూచినటువంటి నీ కుటుంబము ఎక్కడో ఏదో తప్పిదం వల్ల ఈ దినాన అవమానాన్ని ఎదుర్కొంటుందేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఎక్కడ దుఃఖపరిచావో, దేవుని కార్యాలను చేయక లోక సంబంధమైనటువంటి కార్యాల్లో ఎక్కడ నువ్వు చేపెట్టావో, ఈ దినాన నిన్ను నువ్వు స్వపరిశీలన చేసుకుని ప్రభు దగ్గర క్షమాపణ అడగగలిగితే, ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి వాడు కాబట్టి ఈ దినాన నిన్ను క్షమించడానికి ఆయన నీ వైపు చూస్తున్నాడు. నిన్ను క్షమించడానికి ఈ వాక్యాన్ని నీకు నాకు అందిస్తున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి ప్రతి బిడ్డలు కూడా దేవునికి దగ్గరగా బ్రతకాలన్నది ఒకటే మా ఆలోచన. లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో నువ్వు మమేకమై దేవుని దుఃఖపరచడం కాదు క్రీస్తు కోరుకుంది. క్రీస్తు అల్పులైనటువంటి మమ్మల్ని నిలబెట్టుకొని తన వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు అని అంటే, తన వాక్యాన్ని మీలో మీ దగ్గరికి తీసుకుని వస్తున్నాడు అని అంటే కేవలం మీరు నిష్ప్రయోజకులుగా ఉండకూడదు. మీరు ప్రయోజనము కలిగి దేవుని కార్యాలను గుర్తెరిగి మీరు బలపడుతూ అనేక మందిని బలపరచాలి. అదే దేవుని దృఢ సంకల్పమై ఉన్నది. ఈ దినాన నువ్వు దేని దేనితో నిండుకుని ఉన్నావో, ఏ కార్యములతో నిండుకుని ఉన్నావో, ఏ కార్యములు నీ చుట్టూ నిన్ను వెంబడిస్తున్నాయో వాటన్నిటిని నువ్వు తెంపుకోగలిగితే, నువ్వు ఖాళీ అవ్వగలిగితే దేవుడు నిన్ను సర్వ సమృద్ధితో నింపి ఆయన నీలోకి వచ్చి నీ కుటుంబాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉంటున్నాడు. కుటుంబాన్ని విడిచిపెట్టి బ్రతుకుతున్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నన్ను ఎవరు చూడట్లేదులే, నేను చేసేటువంటి పనులు ఎవరు గమనించట్లేదులే. ప్రియ దేవుని జనాంగమా, దేవుడు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎవరితోనో దేవుడు సందర్శించి మాట్లాడుతున్నాడు. ఇది నాన్న ఈ వాక్యాన్ని వింటున్నా మనలో ఎవరితో అయినా ఉండొచ్చు. చాలా భయభక్తులు కలిగి జీవించాలి దేవుని సన్నిధిలో. మనం మనిషికి ఎలా భయపడతామో, మన తప్పులు తెలిసినప్పుడు వాడు ఇతరులకి లీక్ చేస్తాడనేటువంటి విషయాన్ని గుర్తెరిగి కూడా మనిషిని నమ్మగలవు నువ్వు. కానీ ఏ తప్పు నీ మీద మోపకుండా ఇప్పటికీ ఏక ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ వస్తున్న దేవునికి మాత్రం నువ్వు భయపడేటువంటి స్థితిలో ఉన్నావో లేదో నిన్ను నువ్వే స్వపరిశీలన చేసుకొని ప్రార్థనలోకి మనం ముందుకు వెళ్ళబోతుండగా హృదయము తెరిచి దేవుణ్ణి సహాయం అడిగి ఆయన సహాయం పొందుకుని జయించేవాడుగా నీవు మారి గొప్ప కార్యాలు చేసి దేవుడిని అనుగ్రహించిన కుటుంబాన్ని దేవుని సన్నిధిలో మీ కుటుంబం అంతా నిలబడి ఆయన రాజ్యములో ప్రవేశించువారుగా మారాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ప్రభ ఎంతమంది బిడ్డలైతే సాత్వికమైనటువంటి మనస్సుతో అంగీకరించి ఉన్నారో వారి హృదయంలో కలుగుతున్నటువంటి వేదన బాధల నిమిత్తమై ఏ కార్యములు చేయదలుచుకొని ఆ కార్యాలు చేయలేక ప్రభానైనా ఇదిగో లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో అయా ఇదిగో ప్రభాన మమేకమై నిన్ను దుఃఖపరిచారేమో. అయా ఒప్పుకుంటున్న ఒప్పుకుంటున్నటువంటి బిడ్డలు ఉన్నట్లయితే బిడ్డలను ఆశీర్వదించండి. అయా వారి తప్పిదములని ఇదిగో వారు చేసినటువంటి ఆ ప్రమాణ అతిక్రమముల్ని వారు దాచిపెట్టుకోకుండా నీ దగ్గర ఒప్పుకుంటున్నారు ప్రభా. నీ కరుణా హస్తాలతో ప్రతి బిడ్డని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఏ ఏ బిడ్డలైతే ప్రభానైనా హృదయం వేదన కలిగినటువంటి స్థితిలో నీ సహాయం కొరకు నీ వైపు చూస్తున్నారో ఆ బిడ్డల దోషములు ఎంచేటువంటి దేవుడు నీవు కాదని, ఆ బిడ్డల పరిస్థితుల నిమిత్తమై ఆ బిడ్డల్ని నువ్వు ప్రభానైనా విడిచిపెట్టేవాడు కాదని, మనుషుల వలె వాళ్ళని ప్రేమించే దేవుడు కాదని, అదిగా ప్రభానైనా వారిని ఏక ప్రేమతో ప్రేమించేటువంటి దేవుడు అని స్పష్టముగా ఆయా వాక్యం ద్వారా బిడ్డలతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ప్రతి బిడ్డని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో బిడ్డలందరినీ నింపి నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయిన స్థితిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబము తిరిగి కట్టబడును గాక. ఎంతమంది అయితే భర్తలు లోక సంబంధమైనటువంటి ఆలోచనలో కలిసిపోయి కుటుంబంలో ఉన్నటువంటి ప్రవణ భార్యలను బిడ్డల్ని దుఃఖపరుస్తున్నారో అటువంటి వారు తిరిగి కుటుంబాన్ని కలుసుకుని కుటుంబాన్ని, బిడ్డలని, భార్యని ప్రేమించేటువంటి స్థితిలోకి వచ్చుదురుగాక. ఎంతమంది భార్యలు అయితే ప్రవణ లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో కుటుంబాన్ని విడిచిపెట్టి బ్రతుకుతున్నారో అటువంటి ప్రవణన ఇదిగో స్త్రీల హృదయాన్ని నీవు దర్శించి తిరిగి వారి కుటుంబాలు చేరుకునేలాగనని కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభావ ఉద్యోగ ప్రయత్నంలో ఉంటున్నారో, ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలు రాసి ఉంటున్నారో, చదువు నిమిత్తమైనటువంటి పరీక్షలు రాసి ఉంటున్నారో, ఉత్తీర్ణమైనటువంటి మార్కులతో వారు పాసి ప్రభా వారు కోరుకున్న స్థితి కంటే అత్యధికమైనటువంటి స్థితిలో బిడ్డలను నిలిపి నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నడిపించండి. అప్పుల బాధలు ఉన్న వారికి విడుదల సమాధానాన్ని అనుగ్రహించండి. కొట్లాటలు, గొడవలు, అన్యాయమైనటువంటి తీర్పు ప్రవణన ఇదిగో ఎక్కడైతే అసమాధానం ఉందో దాన్ని కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల జీవితాల్లో న్యాయమైనటువంటి తీర్పు ప్రవణన వచ్చి అయా వారికి రావాల్సినటువంటి ఆశీర్వాదాలు బిడ్డలు పొందుకుందురుగాక. దిన దీవెలతో, దిన సహాయముతో, నీ దిన కృపతో బిడ్డల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి ఎంతమంది అయితే ప్రభా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో సాటి అయినటువంటి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. ఈ దిన దీవెనలు, ఈ దిన ప్రవణన మెండైనటువంటి కాపుదల బిడ్డల కుటుంబాల చుట్టూ ఉండునుగాక. ప్రవణన దీర్ఘకాల కాలికమైనటువంటి అనారోగ్య పరిస్థితులు, తలనొప్పి కానీ, నరాల బలహీనత కానీ, కిడ్నీస్ ప్రాబ్లం ప్రభావన, లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం ప్రభానైనా, సోరియాసిస్ ప్రభానైనా, ఇదిగో భయంకరమైనటువంటి ఆర్థరైటిస్ ప్రాబ్లం ప్రభానైనా, ఇదిగో ప్రభానైనా నడుము నొప్పి ప్రభాన, స్పైన్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం ప్రభానైనా, ఇదిగో ప్రభాన నడి నెత్తి మొదలుకుని అది కాలు వరకు ఎక్కడ ఏ అనారోగ్య పరిస్థితి ఉన్నను, అది ఎంత ఘోరమైనటువంటి అనారోగ్య పరిస్థితి అయినను నీవిచ్చిన అధికారం పేరట మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో స్వస్థపరచు యెహోవా నీవే అని ప్రభా నీ వాక్యంలో సెలవిచ్చినట్టుగా ప్రతి బిడ్డని తాకి స్వస్థపరిచి ముట్టి బలపరిచి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. పీడకలల చేత రాత్రులు నిద్ర లేకుండా ప్రభు భయంకరమైనటువంటి ప్రభానైన వేదన చెందుతున్న ప్రతి బిడ్డలకి, ఆ బిడ్డలను వెంటాడుతున్న ప్రతి రకమైనటువంటి చీకటి దురాత్మ శక్తులు యేసైతే పరిశుద్ధమైన నామంలో లయమైపోవును గాక ప్రభు. బిడ్డల చుట్టూ ప్రభు నీ కంచెను ఉంచి, నీ సమాధానాన్ని ఉంచి, గొప్ప దీవెనలతో బిడ్డలందరినీ తృప్తిపరిచి బలపరిచి ఆశీర్వదించి మెండైనటువంటి దీవెనలతో నింపమని ఈ వాగ్దానాన్ని విన్న ప్రతి బిడ్డ కూడా నీ కోసం వెలిగేటువంటి జ్యోతిగా మంచి కార్యాలు చేసి కుటుంబాన్ని, కుటుంబంలోను సంఘములోను మంచి పేరు తెచ్చుకునేటువంటి బిడ్డలుగా మార్చమని యేసైతే పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.